హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శివాని సిల్క్స్కి అయితే వచ్చేసానండి. ఫుల్ స్టాక్ చాలా రెడీగా ఉంది. హలో అండి,
Hi madam, welcome to Shivani Silks. Shivani Silks.
welcome to Shivani Silks. మా వాళ్ళ కొంచెం కొత్తగా ఉంది. ఎట్టకేలకి వీడియోకి రండి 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 అంటే మిమ్మల్ని ఇట్లా రెడీ చేయాల్సి వచ్చింది మేము.
లేదు లేదు మేడం, నాకు కొద్దిగా వీడియోలో ఫేస్ కనబడడం నాకు నచ్చదు, మొహమాటం అనమాట.
మొహమాటం.
దానికోసం అని చెప్పి స్పెషల్గా ఇంకేంటంటే కస్టమర్స్ అందరికీ ఫుల్ వీడియో క్లారిటీగా ఇవ్వడం కోసం ఇంక ఈ ప్రయత్నం చేసాం.
అదే.
చూడండి,
సో ఎందుకంటే మన వర్క్ మనం చెయ్యాలి ఎట్లాగైనా సరే.
మాకు మేము ఇచ్చే వర్క్, మేము ఇచ్చే శారీస్ కస్టమర్కి వెళ్తే చాలు, మా ఫేస్ ఎలా ఉన్నా ప్రాబ్లం లేదు కదా.
సో ఫస్ట్ టైం ఇట్లా అంటే ఒక హెల్మెట్ పెట్టుకొని వచ్చారు కదా. శివాని అంటేనే మంచి ఆఫర్స్ మా వాళ్ళందరికీ తెలుసు, ఒక బ్రాండ్ లాగా అయిపోయింది.
చూడండి, అవునండి అవును, Yes madam.
ఇంక ఈరోజు కొంచెం కొత్తగా
శివానీలో ఆఫర్స్తో పాటు మన కలెక్షన్స్ ఎలా మారుతుందో మేము కూడా అలా మారాలి కాబట్టి స్పెషల్గా ట్రై చేసాం. కస్టమర్స్ అందరికీ కూడా మనకి ఈసారి ఎంత స్పెషల్ ఐటమ్ వచ్చిందో వీడియోలో చూపిస్తాం.
తప్పకుండా ఓకే, తప్పకుండా. ఫస్ట్ అంటే ఏ శారీస్తో చూపిస్తారు మీరు మాకు?
రండి మేడం, ఇలా రండి.
సో ఈ వారం స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి, ఒకసారి చూద్దాం. చూపి
చూడండి మేడం, మనం యాక్చువల్గా మనం ఇచ్చే ప్రైస్ ఇది 2000 6000కి 4 పీసులు ఇస్తామండి. బట్ ఈసారి మన కస్టమర్స్కి స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. జస్ట్ ఇది 1100 మేడం,
1100 రూపీసా?
ఓన్లీ 1100 అండి.
ఉంది కదా అది ఒకసారి
ఈసారి ఆఫర్స్ ఎలా ఉంటాయంటే, ఈసారి మేము ఎంత స్పెషల్గా ఉన్నామో మా ఆఫర్స్ కూడా అంతే స్పెషల్గా ఉంటాయి.
మిమ్మల్ని వీడియోలోకి తీసుకొచ్చినందుకు నిజంగా వర్త్ అనిపించాలి.
మీకు స్పెషల్ ఆఫర్స్ అండి.
వర్త్ వర్మ వర్త్. చూడండి, 1100 రూపీస్ అంటే ఈ చీరలు. ఇలాంటివి మన శివానీలో తప్ప ఎక్కడ జరగవు. ఒక్కొక్క వీక్ ఒక్కొక్కలా ఉంటుంది. మంచి పింక్, చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్తో ఉన్నాయండి. బయట మీరు ఇవి 15, 16 కొన్ని చోట్ల 2000కి కూడా సేల్ చేస్తూ ఉన్నారు. సెమీ కంచియే, బట్ చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి.
ఈసారి తీసుకొచ్చాం మేడం, స్టాక్ కూడా తక్కువేం కాదు, చాలా ఎక్కువ తీసుకొచ్చాం. ఇంత రీజనబుల్ ప్రైస్ ఉండే శారీస్ని కూడా మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1100 మాత్రమే.
1100 రూపీస్.
ఓన్లీ 1100.
ఆన్లైన్ ఇస్తారు కదండి ఎప్పట్లాగే.
ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. Shipping charges extra madam.
And మనకి శివానీ సిల్క్స్ వచ్చేసి కొత్తపేట నరసింహపురి కాలనీ అంటారండి. విక్టోరియా మెట్రో స్టేషన్కి ఆపోజిట్ లేనే ఉంటుంది. ఈజీ Address, వచ్చేయండి. ఎందుకంటే ఇక్కడికి వస్తే మీకు 500 రూపీస్ నుంచి కూడా ఆఫర్లో మంచి మంచి చీరలు ఉంటాయి. ఈసారి వచ్చిన కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను. కాకపోతే 500 రూపాయల చీర బయట 1000, 1500 ఉంటుంది. అలాంటి ఆఫర్లతో స్టార్ట్ అయిపోతుంది అనమాట.
ఈ వీక్ ఇవి వచ్చాయి కొత్తగా, బాగున్నాయి.
ఈ వారం ఇలాగ మంచి ఐటమ్ తీసుకొచ్చామండి. ఇంకా మనం ఏంటంటే మనం ఒక్కొక్క ఐటమ్ చూస్తూ ఉంటే మీకే అనిపిస్తాం, ఇంత రీజనబుల్ ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేదు, మేమే ఇస్తున్నామని మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే బేసిక్గా మార్కెట్లో ఎవరు ఇవ్వరు మేడం ఇట్లా.
ఇంకొకటి మీ దగ్గరకు వస్తే ఏమనిపిస్తుంది అంటే ఏదో ఫ్యాన్సీ చీర కొనే దాంట్లో ఇట్లా.
ఇప్పుడు మనం బయట 5,000 4,000 పెట్టాల్సిన పని లేదు మేడం. మా దగ్గరికి వస్తే అన్ని స్పెషల్ ఆఫర్స్. స్టోర్కి విజిట్ చేస్తే number of varieties, number of collections ఉంటాయి.
అవును. సో చూసారు కదండి ఎన్ని డిజైన్స్ వచ్చేసి.
ఇంక ఇవే కాదు మేడం, ఇంకా చాలా స్టాక్ ఉంది అండి. వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి కొన్నే చూపిస్తున్నాం. స్టోర్కి రండి, మీకు నచ్చిన సారీ పికప్ చేసుకోండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే, చాలా ఉన్నాయి డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ తీసుకోవాలన్నా కూడా బల్క్లో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఓపెన్ చేశారు ఈ బాక్స్లో.
ఎలా ఉంది మేడం ఇవాళ మీకు ఎలా ఈ వీడియో చూస్తుంటే
బాగుంది, నాకేం లేదు, బాగుంది.
బాగుంది కదా? చాలా వెరైటీస్ ఉంటాయి. నేను ఎంతకలా వెరైటీగా ఉందో ఈ శారీస్ కూడా అంతే వెరైటీగా ఉంటాయి.
మీరే అలా ఫీల్ అవుతున్నారు. ఒక పక్కన ఆ భయాన్ని వదిలేసి మంచిగా వీడియో చేయండి, మా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు.
చూడండి మేడం, ఈ శారీ చూడండి ఎలా ఉందో. బట్ ఈ శారీ మన కస్టమర్స్ కోసం ఈ శారీ ఎంతకి ఇస్తున్నాను అనుకుంటున్నారు మేడం? జస్ట్ 1400కి ఇచ్చేస్తున్నాం.
25 అనుకున్నాను, 1400, 1400 రూపీస్ అండి.
లేదు లేదు, ఓన్లీ 1400కి ఇస్తున్నాం. ఓన్లీ 1400కి.
ఇలా
ఎంత బ్యూటిఫుల్ ఐటమో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మంచి డిజైన్స్ అయితే. ఇది చూడండి, ఇది ఈ ఆఫ్ వైట్ చూపించానండి, బాగుంది.
చూసారా, ఓన్లీ 1400 మాత్రం.
1400 కదా ఇది కూడా. మళ్ళీ
మార్కెట్లో ఎవరెవరు ఈ శారీ మార్కెట్లో 3500 అలా సేల్ చేస్తుంటే మనం మాత్రం మన కస్టమర్స్కి జస్ట్ 1400కి ఇచ్చేస్తున్నాం మేడం.
1400 రూపీస్.
ఓన్లీ 1400. చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. చాలా ఈసారి స్టాక్ చూస్తే madam number of stock, number of collections వచ్చినాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్, డిఫరెంట్ మోడల్స్ వచ్చినాయి అనమాట.
ఆ కలర్ చూడండి ఎంత బాగుంది,
ఇంకో ఈ శారీ చూడండి, ఒక్కదాన్ని చూస్తే ఒకదాని మించి ఒకదాని మించి ఒకదాని మించి కలెక్షన్స్ ఉంటాయి అనమాట.
వావ్.
ఇంత డిఫరెంట్గా ఉంటాయి స్టాక్ కూడా, కానీ ప్రైజెస్ మాత్రం సూపర్గా ఉన్నాయి మేడం.
ఇది మంచి ఎల్లో కలర్ చూడండి, బ్రైడల్ లుక్ అయితే ఉంది. 1400 అండి ఇది కూడా.
ఓన్లీ 1400 మాత్రమే మేడం.
డార్క్ నెమలి పింఛం రంగు వచ్చేసింది.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఐటమ్ చూస్తే ఒకదాని మించి ఒకదాని కలెక్షన్ ఉంటుందండి అట్లా. కానీ మన కస్టమర్స్కి మాత్రం మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ, మనం ఇచ్చేది ఓన్లీ 1400 మాత్రమే.
1400. ఎలా ఉన్నా తెలుసా అండి, ఈసారి కొత్త టైటిల్ పెట్టాలనిపిస్తుంది, Helmet Man offers.
ఏమని పెడతారు? పోనీ అలానండి, Helmet Man offers ఎక్కడ ఇవ్వలేని ఆఫర్స్ ఓన్లీ శివాని సిల్క్స్లో మాత్రం ఇస్తారండి.
ఎక్కడ ఇవ్వలేని ఆఫర్. అండ్ ఎవరు ఇట్లా వీడియో ఎవరు చేయలేదు ఉండొచ్చు, ఫస్ట్ టైం కావచ్చు.
ఫస్ట్ టైం ట్రై చేసామండి, ఇది డిఫరెంట్గా ఉంటుందని
అంటే మన వర్క్ మనం చేయాలి కదండి, ఏవో తిప్పలు పడి మన వర్క్ మనం కరెక్ట్గా చెయ్యాలి.
అంతే. చూసారు కదా, ఇంతే కాకుండా చాలా స్టాక్ ఉంది.
చూడండి మంచిగా పింక్ కలర్ వచ్చింది.
స్టాక్ కూడా చాలా, ఒకటి కాదు రెండు కాదు.
ఇవన్నీ ఇవేనా? అబ్బో ఇది చాలా బాగుంది కదా, గోల్డెన్ ఎల్లో
చూడండి చాలా బాగుంది చూడండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1400 మాత్రమే.
1400 మాత్రమే.
1400. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. Shipping charges extra.
Okay, కూడా లైట్ కలర్ అండి, సూపర్ ఉంది చీర. చాలానే ఉన్నాయి, ఇంకా అన్ని డిజైన్స్ చూసుకోవాలనుకుంటే ఒకసారి శివానీకి వచ్చేసేయండి. శివానీ సిల్క్స్.
ఇలా కలెక్షన్స్ మారుతూనే ఉంటాయి వీక్లీ వీక్లీ.
మారుతూనే ఉంటాయి మేడం, వస్తూనే ఉంటాయి. డిఫరెంట్ స్టైల్స్, డిఫరెంట్ మోడల్స్ వస్తూనే ఉంటాయి. చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేదు, ఓపెన్గా చెప్తున్నానండి. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1400 మాత్రమే. ఇంకా ఈ శారీ చూసారు కదా,
గ్రీన్ బాగుంది కదా.
ఈ శారీ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. సెల్ఫ్ శారీ అండి. ఇంత డిఫరెంట్గా ఉండే శారీని మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1400 మాత్రమే.
సో 1100 నుంచి స్టార్ట్ అయిపోయాయి.
ఇంకా శారీ చూడండి ఎంత బాగుంది. ఇంత బ్యూటిఫుల్ మార్కెట్లో 5000 అమ్ముతున్నారు. 5000 అమ్ముతున్న శారీని మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1400 మాత్రమే.
ఇది కూడా బాగుంది చూడండి. సో లైట్ వెయిట్స్ వచ్చాయండి, ఎందుకంటే చాలా మందికి ఇష్టం లైట్ వెయిట్స్ అంటే.
మేడం ఈసారి లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు అండి ఇది.
సాఫ్ట్
యాక్చువల్గా మార్కెట్లో దీన్ని మనం 3000 అలా సేల్ చేస్తున్నారు. బట్ చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ అయితే, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇలా అదే
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఇదంతా కూడా. ఇంత గ్యాప్ బార్డర్తో వస్తుంది.
గ్యాప్ బార్డర్ వచ్చింది.
చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇది చూపించు.
ఇది చూడండి, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్ కోసం మంచి ఆఫర్ ఇస్తున్నామండి, మామూలు ఆఫర్ కూడా కాదు.
ఓకే,
ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఈ ప్రైస్ జస్ట్ 1800 మాత్రమే.
ఇది అవునా? ఏ ఇక్కడ 5000కి 2 పీసెస్ అంటే సేమ్ అదే ప్రైస్ ఉంది కదా.
జస్ట్ 18 మేడం. అది రెగ్యులర్గా మనం ఇచ్చే ప్రైస్ అండి. కానీ ఏది ఇచ్చినా మనం శివాని సిల్క్స్లో స్పెషల్గా ఉండాలి, మామూలుగా ఉండకూడదు.
ఓకే,
అందుకని మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ ఓన్లీ
అందులోనూ ఈ వీక్ ఇంకా స్పెషల్ ఉంది కదా,
ఈసారి చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే ఆఫర్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట.
Next level
next level offers అనమాట. ఇవన్నీ కూడా 1800, ఓన్లీ 1800 మాత్రమే.
1800 రూపీస్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ. అంటే ఇవి మనకి సెమీలోనే తీసుకొచ్చారు, బట్ క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం.
సూపర్ ఉంటుందండి క్వాలిటీ. ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇంత సాఫ్ట్ మెటీరియల్ కూడా మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమే.
మన 1800. ఇలా గ్యాప్ బార్డర్స్లో కూడా చాలా వచ్చాయి. ఇది కూడా గ్యాప్ బార్డర్, ఎల్లో చూడండి.
చాలా చాలా మోడల్స్ వచ్చినాయి, చాలా డిఫరెంట్ స్టైల్స్లో కూడా ఉన్నాయి మేడం. మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమే. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. Shipping charges extra madam.
Okay,
ఇంత రీజనబుల్ ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వరు మేడం. ఇవి మామూలుగా అందరూ దీన్ని 3000 అలా సేల్ చేస్తున్నారు. బట్ మనం ఏది ఇచ్చినా స్పెషల్గానే ఉంటుంది కదా. చూస్తారు కదా, ఇంకో ఈ శారీ చూడండి,
ఇది చూడండి. అండ్ ఏవి చూపిస్తున్నారో అవే. అంటే ఇప్పుడు ఇదే కలర్ ఇంకా చాలా మంది కావాలంటే కష్టం.
చూడండి కలనేత కలర్, ఇది డబుల్ కలర్ వస్తుంది.
అట్లా
ఎంత బాగుందో చూసారు కదా. ఇంత బాగున్న ఐటమ్ మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమే మేడం.
1800 మాత్రమే.
కలర్స్ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి
ఇదంతా ఇట్లా వేసేసేయాలనిపిస్తుంది, అట్లా ఉన్నాయి చీరలు అన్నీ చూపించాలనే.
చూడండి. చాలా గ్యాప్ బార్డర్స్ ఎక్కువ అడుగుతారు నన్ను. లాస్ట్ టైం చాలా మంది అడిగారండి గ్యాప్ బార్డర్స్లో. ఇంత గ్యాప్ బార్డర్స్లో ఇలా ఐటమ్ని మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమే. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఉంటాయండి ఇలాంటి డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ స్టైల్స్ అలా ఉంటాయి.
ఓకే చూడండి గ్యాప్ బార్డర్.
ఇంకో ఈ శారీ చూడండి, లైట్ గంధం కలర్ అండి. గంధం కలర్కి చూడండి రామబల ఎలా ఇచ్చాడో. ఇలా ఉండే శారీస్ అన్ని కూడా మన కస్టమర్స్కి జస్ట్ 1800కి ఇస్తున్నాం మేడం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది, Shipping charges extra
So next variety ఏంటండి ఇప్పుడు?
మేడం. ఇప్పుడు దాకా రెగ్యులర్ శారీస్ చూస్తారు కదా, ఇది సెమీ పట్లు క్వాలిటీ సూపర్ ఉంటుందండి.
కాస్త హెవీ క్వాలిటీ.
మార్కెట్లో 7000 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. ఇది 7000, 4500, 5000 అమ్ముతున్నారు.
షాప్ని బట్టి అనమాట.
ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో అమ్ముతున్నారు. కానీ మన శివాని సిల్క్స్లో మాత్రం ఒక బ్యూటిఫుల్ ఆఫర్ తీసుకొచ్చా.
ఇది ఓకే,
జస్ట్ ఇది ప్రైస్ మనకి ఇచ్చేది జస్ట్ 1800 మాత్రమే మేడం. ఇది కూడా 1800,
1800 రూపీస్. 1800ఏనా?
1800 మేడం.
ఓకే.
ఇంకో చూడండి కలర్స్ అయితే మాత్రం చాలా ఉంటాయండి, చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా మోడల్స్ కూడా ఉంటాయి.
ఇవి కూడా అంతే, మీరు ఆఫర్ పెట్టిన దాన్నే మళ్ళీ బ్రేక్ చేసి 1800 ఇస్తున్నారు.
ఇంకోండి మనకు నచ్చిన కలర్, ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ కలర్
అసలు ఆ వీవింగ్ స్టైల్ కూడా బాగుందండి, నీట్గా సన్నగా
చూడండి. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమే.
చాలా బాగుంది చీర అయితే. ఓ 5000 చీర అనుకుంటారు దీన్ని చూస్తే.
5000 అండి. యాక్చువల్లీ మేము ఇచ్చేది కూడా 5000కి రెండు అండి. మనం రెగ్యులర్గా ఇచ్చాం మేము ఆఫర్, కానీ దాన్ని కూడా మనం ఇంకా తగ్గించి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమేనండి.
మీరు ఇచ్చారు ఆఫరు నార్మల్గా. ఓకే, మీనాకరీ బార్డర్తో ఈ మధ్యకాలంలో బాగా ఫ్యాషన్ అయ్యాయి ఇవి ఇప్పుడు.
చూడండి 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 ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
కలర్ బాగుంది, ఆ టిష్యూ షైన్ కూడా బాగుంది, ఫుల్ మీనా చూసారా?
చూడండి చూసారు కదా ఎలా ఉందో. అంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్ అందరికీ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమే మేడం. ఇంక చూడండి బట్ చాలా బాగుంది,
ఈ రెడ్ కూడా బాగుంది కదా, రెడ్ ఎక్సలెంట్ అండి, చాలా చక్కగా ఉంది.
చాలా ఇది అన్ని కొత్త పీసులు మేడం. మన
ఏం లేదండి, ఇవి మనం ఎట్లాగో మగం వర్క్ బ్లౌజులు వేసుకుంటాము, అసలు ప్యూరే అనుకుంటాం.
చూడండి కొంగు చూసారు ఎంత బాగా వచ్చిందో.
ఇంకోటి పిల్లలకి హాఫ్ శారీస్ కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఒకసారి వచ్చి చూడండి, మీకు అర్థమవుతుంది డిజైన్ ఏంటి, క్లాత్ ఏంటి, ఎందుకంటే చాలా బెస్ట్ ప్రైస్ కదా.
ఇంకా చూడండి ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమే. ఇక చూడండి క్రీమ్ ఎంత బాగుందో బార్డర్ ఉంది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ జస్ట్ 1800 మాత్రమే. చూడండి
ఇంకొకటి వీడియో అయితే మండే రోజు మార్నింగ్ 10 o'clock release అవుతుంది.
ఈసారి స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి మేడం, అన్ని స్పెషల్ ఆఫర్సే, మామూలుగా లేవు, అన్ని స్పెషల్ ఆఫర్సే. చూడండి ఇంతే కాకుండా చాలా ఉన్నాయి మనకి, అన్నీ కూడా చూపిస్తాను.
మీరు స్పెషల్గా వచ్చారు, సో ఇంకా స్పెషల్గా ఇస్తున్నారు మా వాళ్ళకి. మాకు కావాల్సింది మంచి క్వాలిటీ ఇస్తూ బెస్ట్ ఆఫర్స్ ఇవ్వాలి.
అయితే కొంచెం మండే రోజు బిజీగా ఉంటే ఆన్లైన్ ఏమైనా డిలే అవ్వచ్చు. సో ఆన్లైన్ కూడా పక్కా ఇచ్చేస్తారు.
ఆన్లైన్ కూడా ఇస్తున్నామండి, బిజీ ఏం లేదు. మనం ఎలా ఉన్నా సరే ఆన్లైన్ అయితే కంపల్సరీ ఇస్తున్నాం
రిప్లై లేట్ వస్తుంది అని అట్లా కామెంట్స్ చేస్తారు కదా, కొంచెం అటు ఇటు అయినా.
మేడం. ఇప్పుడు అలా లేకుండానే ఫుల్గా మనం అరేంజ్ చేసామండి.
ఆహా.
చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ కలర్స్ చూడండి,
మీరు స్టోర్కి వస్తే ఇంకా మంచిగా క్లియర్గా అర్థమవుతాయి. ఆరెంజ్ అనుకున్నాం కదండి, ఈ కలర్ ఆరెంజ్లోనే ఇంకాస్త డిఫరెంట్గా ఉంది. అది ఓపెన్ చేస్తే చూడండి ఒకసారి. ఇదన్నమాట 1800 రూపీస్.
జస్ట్ 1800 రూపీసే మేడం. ఒకటి కాదు రెండు కాదు చాలా పీసెస్ ఉన్నాయండి. ఈ శారీ చూడండి, గ్రీన్ కలర్కి మింజిందా బార్డర్ వచ్చింది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 1800 మాత్రమే.
ఇంతకుముందు మా వాళ్ళు మీ కామెంట్లో ఒక సజెషన్ ఇచ్చారు, ఏంటంటే వీడియోకి మీదే మీరు అన్నీ తీసి ఓపెన్ చేసుకొని పెడితే ఈజీ అవుతుంది కదా, మాకు డిజైన్స్ క్లియర్ అర్థమవుతాయి కదా అని.
చెప్పండి. అవునా? సరే మేడం, నెక్స్ట్ టైం అలా ప్లాన్ చేస్తానండి.
కాకపోతే మీ దగ్గర ఇంత స్టాక్ ఉంటుంది, అన్నీ ఒకేసారి అంటే
ఒకటి రెండు వేయలేం కదా మేడం, మేము వేసామంటే 8 వస్తుంది.
అదే ఓ 10 చీరలు అంటే ఓపెన్ చేసుకుని పెట్టుకోవచ్చు. నాకు కూడా చాలా రోజులు చెప్పాలనిపించింది.
ఇలా ఉండే ఆఫర్స్ అన్నీ మేడం నేను ఈసారి మీరు అన్నట్టు స్టైల్లో ప్లాన్ చేద్దాం మేడం. ఇది చెప్తున్నాం కదండి, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మార్కెట్లో ఇప్పుడు దాకా ఎవరు కూడా మ్యాక్సిమం 2500, 2800, 3000, 4000 ఆ రేంజ్లో సేల్ చేశారు. బట్ ఈసారి మన శివాని సిల్క్స్లో జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1800 మాత్రమేనండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ చూడాలంటే డైరెక్ట్ స్టోర్కి రండి, లేదంటే ఆన్లైన్లో వీడియో చేసిన వీడియో కాల్లో కూడా చూపిస్తాం అనమాట. మీకు ఒకటి కాదు రెండు కాదు చాలా శారీస్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇప్పుడు ఏంటండి, ఇప్పుడేమో అంటే ఇప్పుడేం చీరలు ఆఫర్ తర్వాత చీరలు.
ఆఫర్ శారీస్ కొంచెం అండి. శారీ చూడండి ఎంత చూసి ఆ తర్వాత ప్రైస్ కూడా విద్దరు కానీ చూడండి, కలర్ కాంబినేషన్ ప్లస్ డిజైన్ చూడండి ఫస్ట్.
ఒకసారి టర్న్ చేయరండి, కలర్ మాత్రం చాలా బాగుంది. లైట్ పేస్టల్ కదా, మనకి రంకాట్ వీవింగ్ ఇచ్చారు.
ఎంత లైట్ పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. మొత్తం అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మేడం మన కస్టమర్స్కి ఒక స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చాను మేడం.
మీనాకరి బుటా, ఇది కూడా ఎల్లో.
చూడండి ఎంత బాగుందో చూడండి, కాంబినేషన్స్ వేస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ ఉండే శారీస్ని మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మాత్రమే మేడం. చూడండి ఈ శారీ చూడండి ఎలా ఉందో,
చూసారు కదా, 2000లో ఇంత మంచి చీరలు. ఈ డిజైన్ బాగుంది, దీంట్లో ఆ కలర్ కూడా ఉంది కదండి,
డిజైన్ చూడండి ఫస్ట్, అలాగే కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి.
చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే బుక్ చేసేసుకోండి.
ఇదిగోండి.
ఆ మెహందీ కలర్ కూడా బాగుంది.
చాలా వెరైటీస్ అండి. మార్కెట్లో ఇప్పుడు ఈ శారీస్ని 6000 సేల్ చేస్తున్నారు. మనం మాత్రం మన కస్టమర్ ఆఫర్స్ కానీ మనం ప్రత్యేకంగా ఏదైనా స్పెషల్గా ఇస్తాం కాబట్టి మన కస్టమర్స్ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మాత్రమే మేడం.
2000.
చూసారు కదా డిజైన్ చూసారు ఎలా ఉందో,
రీసేల్ చేసే వాళ్ళు కూడా తీసుకెళ్ళి మంచిగా ఎంత.
తీసుకోవచ్చండి. ఇగో ఈ శారీ చూడండి,
బాగుంది కదా
saree చూసారు కదా ఎలా ఉందో, ఇంత చూడండి డిజైన్ చూడండి ఫస్ట్
ఇట్లా డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవడం అనేది షాప్కి వస్తేనే పాసిబుల్. చాలా బాగుందండి ఇది
చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్.
కలర్ కాంబినేషన్ ఇది ఎక్సలెంట్. చూడండి ఎట్లా ఉన్నాయో డిజైన్స్ అసలు. లైట్ పింక్, గ్రీన్, ఇది కూడా బాగుంది చాలా గ్రాండ్గా.
అన్నీ మేడం ఒకదాని నుంచి ఒకదాని నుంచి కలెక్షన్ ఉంటుంది. ఇది చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్ చూసారు ఎలా ఉందో.
ఓ ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మేడం.
అంటే అక్షయ పాత్ర లాగా అనమాట, తీస్తున్న కొద్దీ వస్తూనే ఉంటాయి.
చూడండి ఒకటి కాదు రెండు కాదు మేడం, చాలా శారీస్ తీసుకొచ్చాం. ఈ శారీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్ అందరికి కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్రైజెస్ అండి. అలాగే ప్రైస్ కూడా జస్ట్ 2000 మేడం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
అండ్ మెట్రోలో రావాలన్నా కూడా ఈజీగా అండి, జస్ట్ దిగగానే మనకి ఇట్లా.
చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ శారీని మన కస్టమర్స్ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మాత్రమే. చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేస్తే మామూలుగా ఉండదు మేడం. ఆఫర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. కలెక్షన్తో పాటు ఆఫర్ కూడా అదిరిపోతుంది. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్. ఈ శారీ చూడండి,
ఇంకొకటి రావడానికి ఇబ్బంది పడడం అయితే అస్సలు ప్రాబ్లం లేదు. లొకేషన్ కూడా వచ్చేసేదండి, Shivani silks, Narasimhapuri colony, Kothapeta అని కొట్టేస్తే మీకు ఇక్కడ వరకు రీచ్ అయిపోతారు.
కలెక్షన్ అయితే మేడం చాలా అదిరిపోయిందండి మేడం. చూడండి
కాకపోతే ఒక వీక్ చూసినవి మళ్ళీ నెక్స్ట్ వీక్ ఉంటాయా లేదా అని చెప్పలేము.
ఇంకోండి చూడండి ఎంత బాగుందో చూడండి పిస్తా. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మాత్రమే మేడం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ స్టోర్కి విజిట్ చేయండి, మీకు మంచి మంచి నచ్చిన శారీ నచ్చినట్టు పికప్ చేసుకోవచ్చు మేడం.
ప్యూర్ కదా,
ప్యూర్ అండి, లైట్ వెయిట్ బట్టలు ఇస్తున్నాం. లాస్ట్ టైం మన కస్టమర్ ఇచ్చిన రెస్పాండ్ ఇప్పుడు దాకా ఏ వీడియోలో కూడా అలా జరగలేదు మేడం. ఈ ఐటమ్ ఎంత బాగా మన కస్టమర్స్కి ఎంత బాగా నచ్చిందంటే మళ్ళీ రీస్టాక్ చేయించేలా చేశారనమాట. చూడండి స్టాక్ చూడండి, లైట్ వెయిట్ పట్టండి.
లైట్ వెయిట్ పట్టు
మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 4500 మాత్రమే.
ప్యూర్లో.
ప్యూర్లోనండి.
ఇందులో అంటే పైన వైపు జస్ట్ 1 ఇంచ్ బార్డర్ మాత్రమే ఉంది, ఇంకా వితౌట్ లాగే అనుకోవచ్చు.
1 ఇంచ్ లైన్ వస్తుందండి. చూడండి
చాలా ఉంటాయి ఇందులో కూడా కలర్స్ కాంబినేషన్స్. లాస్ట్ టైమే అనుకున్నాం ఇట్లా ఏదో.
లాస్ట్ టైం ఇంత స్పీడ్ అంటే నేను అనుకున్నాను వెళ్తాయి అనుకున్నాను, కానీ ఇంత రెస్పాండ్, ఇంత బ్యూటిఫుల్ రెస్పాండ్ ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలే. అలా ఇచ్చారు. అందుకే మళ్ళీ రీస్టాక్ చేసామండి. మన కస్టమర్స్కి మళ్ళీ సేమ్ ప్రైజ్లో ఇస్తున్నా. ఏదో మళ్ళీ ప్రైజ్ మారుస్తా అనుకుంటారేమో, అస్సలు అలాంటిది ఏం లేదండి. మన కస్టమర్స్కి 4500 మాత్రమే. అదే ఇంకేం లేదు మేడం గారు, ఎందుకంటే మార్కెట్లో ఎవరు కూడా ఎవరు ఇలాగా, మనం మాత్రమే.
ఇంకేం లేదా? ఏమో మనసు సరేమో.
స్పెషల్గానా?
చూడండి.
సరే అన్న, దీన్ని మనం ఒక పని చేద్దాం, ఇంకో 200 తగ్గిద్దాం మేడం.
ఆహా, 4 3?
ఇంకో 200 తగ్గిస్తా. ఈసారి స్పెషల్ ఏంటంటే ఈసారి మీకు ప్రతి వారం ఒక్కొక్క స్పెషల్గా చేస్తామండి. స్పెషల్గా వస్తుంది, అలాగే స్పెషల్ ఐటమ్ ఇస్తూనే ఉంటా. చూడండి, ఈసారి మన కస్టమర్కి 4300 మాత్రమే
అయితే మనం లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఇస్తాం అన్నట్టు, మీరు లేట్గా ఎంటర్ అయినా కూడా లేటెస్ట్ ఆఫర్స్
కస్టమర్ లేటెస్ట్గా తీసుకుపోతారు కదా,
ఇస్తామండి.
ఇస్తారనమాట. 4300 రూపీస్ అంతేనా? ఇంకేమైనా అవకాశం ఉందా?
లేదు లేదు మేడం, ఫైనల్ ప్రైస్ 4300 అండి.
లేదా?
అది కాక రిక్వెస్ట్ చేసినందుకు.
అది కూడా ఏంటంటే మా వాళ్ళు రిక్వెస్ట్, ఇప్పుడు దాకా మనం అనుకోలే, సడన్గా అనుకున్నాం కాబట్టి జస్ట్ మన కస్టమర్స్ కోసం జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 4300 మాత్రమే.
మేము రిక్వెస్ట్ చేసే వాళ్ళం ఈసారి మీ వాళ్ళే. ఓకే, మీరు ఈ చీరలే అన్నారా ఇందాక? అంతకుముందు వీక్ అవి చేసాం కదా ఆర్గంజా, అవి అనుకున్నా నేను.
అవును మేడం, అవి కాదు మేడం, ఎలా ఇచ్చారంటే రెస్పాండ్ మేడం. ఒక్కొక్కరు, ఒక మేడం అయితే 7 శారీస్, ఒక మేడం అయితే 10 శారీస్, ఒక మేడం అలా ఒక్కొక్కరు మినిమం కాదు కూడదంటే 5 శారీస్ కంటే తక్కువ తీసుకునే వాళ్ళు లేరు ఎవరు.
ఆహా,
ఎందుకంటే బయట మార్కెట్లో 9000 సేల్ చేసే శారీని మనం మాత్రం మన కస్టమర్స్కి జస్ట్ 4500 అప్పుడు ఇచ్చాం. బెస్ట్ ఇప్పుడు ఇంకా 200 తగ్గించి 4300కి ఇస్తున్నాం.
ఓకే, 4300 అండి ఈ వీక్ ఆఫర్. చెప్పాను కదా వీక్లీ వీక్లీ కలెక్షన్ చేంజ్ అవుతుంది, ఆఫర్స్ కూడా చేంజ్ అవుతాయి. మీరు కొనడం సంగతి తర్వాత అండి, చూడ్డానికైనా రావచ్చు ఎలా ఉంది ఏంటి.
చూసారు కదా, కలర్స్ అయితే మేడం మామూలుగా ఉండవు, ఒకదాని మించి ఒకదాని మించి కలర్స్ ఉంటాయి, ఒకదాని మించి స్టాక్ కూడా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్ అందరికీ స్పెషల్గా, మామూలుగా అయితే ఇది కూడా మేము ఏ 6000 ఆ రేంజ్లో సేల్ చేయాల్సింది, బట్ మన కస్టమర్స్కి ఈసారి 4300కి ఇచ్చేస్తున్నాం అనమాట.
4300 రూపీస్. లైట్ వెయిట్ పట్టు చీరలు ప్యూర్లో. ఇంక ఇప్పుడు కూడా రీస్టాక్ చాలా చేశారు.
ఒక్క స్టాక్ అది చాలా స్టాక్ తీసుకొచ్చాను మేడం, చాలా అంటే చాలా ఎక్కువ స్టాక్ ఉంది.
No problem.
స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని నచ్చినట్టు పికప్ చేసుకోవచ్చు. ఒకటి కాదు రెండు కాదు, ఇందులో ఒక 200 పీసెస్ వచ్చినాయి. ఇది ఓన్లీ 2 డేస్ ఆఫర్ మాత్రమే madam, Only 2 days offer మాత్రం.
Okay.
ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూడండి, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మార్కెట్లో ఎవరు ఇవ్వరు, రాదు కూడా, ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి.
సో మనం చాలా చాలా వెయిట్ చేస్తున్నటువంటి ప్యూర్ పట్టు ఈసారి సరికొత్త ఆఫర్తో మన ముందుకు వచ్చేసింది.
ఇంకో శారీ చూడండి ఫస్ట్. యాక్చువల్గా అయితే కనుక ఇది చాలా స్పెషల్ వీడియో, నేను ఎందుకు కావాలని లేట్గా చేస్తున్నా. చూడండి, with silk mark sari.
Okay.
ఓకేనా? మొన్నటి వరకు మనం ఇచ్చింది 75% డిస్కౌంట్, కానీ ఈసారి ఇస్తున్న అంతకు మించి ఈ వారం స్పెషల్గా ఇవ్వాలి అని ఉద్దేశించి మనం ఇస్తున్న ఆఫర్ జస్ట్ మనం ఇచ్చేది ఇప్పుడు నేను ఏ శారీ అయితే వేస్తున్నాను ఆ శారీ ఓన్లీ 7000కి ఇచ్చేస్తున్నా.
ఆహా. ఏ చీర అయినా కూడా ఈసారి ప్యూర్ పట్టు అండి, 7000 రూపీస్.
నేను ఇప్పుడు ఏవైతే వీడియోలో చూపిస్తున్నా ఆ శారీస్ ఓన్లీ 7000 మాత్రమేనండి.
కలర్
చూడండి ఎంత బాగున్నాయో చూడండి. 30,000, 40.
మీరు కొత్తగా వచ్చారు, కొత్తగా ఆఫర్స్ ఇస్తున్నారు. మీరు కొత్తగా వచ్చారు, కొత్తగా ఆఫర్స్ కూడా వస్తున్నాయి అంటున్నా.
అవును మేడం, మన ఆఫర్స్తో పాటు మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అబ్బా, ఇది
ఏ శారీ తీసుకున్నాం, ఈ శారీ చూడండి, మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 మాత్రమే.
7,000. ఇంకా మరి ఇంత బాగున్నాయి కాబట్టి ఎంత తొందరగా అయిపోతాయో మన చేతుల్లో అయితే లేదు.
లేదు madam, with silk mark sari మార్కెట్లో అందరూ 15,000, 20,000 సేల్ చేస్తున్నారు.
ఎంత లేదైనా అండి, ఏ ఆఫర్ ఇచ్చినా 10,000 కన్నా తక్కువ అయితే అస్సలు రాదు. అలాంటిది ఇంత బెస్ట్ ఆఫర్. అండ్ కొన్ని చీరలు అందులో 36,000 ఉన్నాయి, 38,000 ఉన్నాయి, అట్లా కూడా ఉన్నాయి.
చూడండి మేడం, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 మాత్రమే. ఇప్పుడు నేను ఏవైతే వేస్తున్నానో అది మాత్రమేనండి. మనం ఇచ్చేది విత్ సిల్క్ మార్క్ శారీస్.
ఓకే.
మార్కెట్లో అందరూ కూడా 20,000కు తక్కువైతే అమ్మరు, కానీ ఇది ఛాలెంజింగ్, ఇది స్పెషల్ ఆఫర్ అనమాట.
అదే.
ఈవేళ ఒక కారణం వల్ల ఇది మన వీడియోలోకి ఎలా అయితే వచ్చామో అది స్పెషల్గా పెట్టుకొని మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 మాత్రమే.
సో నెక్స్ట్ వీక్, ఆ నెక్స్ట్ వీక్ కూడా అట్లాగే రండి. ఇట్లాంటి ఆఫర్స్ మాకు వస్తాయేమో మరి, ట్రై చేయండి మాకు ఆఫర్స్ ఇవ్వడానికైనా కూడా.
లేదు మేడం,
ఎలాగూ మీరు ఎంత
ఈసారి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 మాత్రమే.
7,000 రూపీస్లో అండి.
ఓన్లీ 7,000 మాత్రమే.
ఇంకా మీకు క్లారిటీగా ప్రైస్ అనేది ఇంకా ప్రతి చీరది 7,000.
చూడండి, మెన్షన్ చేసేస్తున్నానండి. ఇలా ఉండే శారీస్ ఏదైనా సరే విత్ సిల్క్ మార్క్ ఇస్తున్నానండి. మార్కెట్లో open challenging price with silk mark saree ఎవ్వరు 7,000కి ఇవ్వలేరు. ఓన్లీ శివాని సిల్క్స్ మాత్రమే. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మిస్ అవ్వకుండా మీకు నచ్చిన శారీ మీరు నచ్చినట్టు పికప్ చేసుకోవడానికి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 మాత్రమే. ఇంతే కాదు, చాలా అంటే చాలా స్టాక్ ఉందండి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా పీసెస్ ఉన్నాయి, చాలా స్టాక్ కూడా ఉంది. స్టోర్కి విజిట్ చేస్తే ఇదిగో నంబర్ ఏమో శారీ చూడండి విత్ సిల్క్ మార్క్. కాస్ట్ కూడా చెప్తున్నాను, కాస్ట్ చూడండి 30,000, కానీ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 మాత్రమే.
చూడండి.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మార్కెట్లో ఎవరు. ఈ శారీ చూడండి, కాస్ట్ కూడా చూపిస్తాను. 32,000 శారీ అండి. అలాంటి శారీని కూడా మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 మాత్రమే. ఇది చాలా బ్యూటిఫుల్ ఆఫర్, చాలా బ్యూటిఫుల్ ఐటమ్ కూడా అండి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ ఆఫర్ నేను ఇవ్వలేదు, రాదు కూడా, ఇకపై రాదు కూడా. ఇది స్పెషల్, ఈ వారం స్పెషల్ అండి ఇది.
అంతే.
ఈసారి నుంచి ప్రతి వారం మన వీడియోలో స్పెషల్ ఏదో ఒకటి ఉంటుంది.
ఓకే,
మార్కెట్లో ఇవ్వలేనిది ఇస్తా, మార్కెట్లో ఇవ్వలేని ప్రైస్ కూడా ఇస్తూనే ఉంటా.
తప్పకుండా అండి. మాకు మా వాళ్ళకి మాకు కావాల్సింది కూడా అదే.
చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్ అందరికి ఓన్లీ 7,000కి ఇస్తున్నాం మేడం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
సో చూసారు కదా, ఇదన్నమాట ఈ వీక్ శివానీ సిల్క్స్ నుంచి సరికొత్త ఆఫర్, సరికొత్తగా అనమాట. మీ వర్డ్స్ ఏమని చెప్తారా మామ?
లేదు మేడం, ఈసారి మన కస్టమర్స్ అందరికీ బ్యూటిఫుల్ ఐటమ్ ఇస్తున్నాం. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ పికప్ చేసుకోండి.
హెల్మెట్తో హెల్మెట్ మ్యాన్ వచ్చారు, సరికొత్త ఆఫర్స్ తెచ్చారు మన కోసం.
Helmet special helmet man.
సో శివానీ సిల్క్స్కి తప్పకుండా విజిట్ చేసేసేయండి. ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం చాలా స్పెషల్ కలెక్షన్ ఉంది. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.